పార్టీ మారిన ఫిరాయింపు ఎమ్మెల్యేను ఈ విధంగా ఎవరు తిట్టుండరు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ గారు అయితే ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేని మామూలుగా వేసుకోలేదు, అసలు వేరే లెవెల్లో తిట్టాడని చెప్పుకోవచ్చు. చీము నెత్తురు ఎవరికైనా ఉంటే రాజీనామా చేయండి. మొన్నటిదాకా డాక్టర్ రాజయ్య గారి యొక్క వాదనలు మనం విన్నాం. ఇక ఆయన అయితే ఇక చెప్పొద్దు, నా నోటితో చెప్పొద్దు, ఒక రకమైన లాంగ్వేజ్లో మాట్లాడిండు, ఏకదమ్గా వేసి పడేసిండు. అదే తీరుగా ఇక్కడ చూసుకుంటే మిత్రులారా, ఫిరాయింపు ఎమ్మెల్యేలవి సిగ్గులేని మాటలు, పార్టీ మారలేదని చెప్తున్నారు. చీము నెత్తురు ఉంటే రాజీనామా చేయాలి, ప్రజల ముందుకు తప్పును ఒప్పుకోండి, రాజ్యాంగంపై నమ్మకం ఉంది, రాజ్యాంగాన్ని స్పీకర్ కాపాడాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్. ఇక్కడ హైలైట్ ఇష్యూ ఏంటంటే ఫిరాయింపు ఎమ్మెల్యేవి సిగ్గులేని మాటలు, పార్టీ మారలేదని చెప్తున్నారు, చీము నెత్తురు ఉంటే రాజీనామా చేయండి అనుకుంటూ. బా, ఈ స్టేట్మెంట్ ఇప్పటివరకు ఎవరు కూడా ఇయ్యలేదు. నిజానికి ఈ పార్టీ మారిన ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ఎట్లుందంటే నిజంగానే చీము నెత్తురు లేకుండా అయిపోయింది. డాక్టర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ గారు చెప్తున్నట్టుగానే ఎంతమంది తిడుతున్నా కూడా ఈరోజు ఎవరు కుయిక్కుమంటలేరు. ఈ యొక్క పార్టీ మారిన 10 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేని నానా రకాలుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తిడుతున్నారు. అసలు చీము నెత్తురు లేదా అనుకుంటూ వాళ్ళకు రోషం ఉన్నోడైతే నిజానికి మళ్ళీ దానికి తగ్గట్టుగా కౌంటర్ చేయడానికి ప్రెస్ మీట్ పెడతారు. కానీ ఈరోజు ఒక్కరు కుయిక్కుమంటలేరు. ఎన్ని బూతులు తిట్టినా ఎన్ని ఏం చేసినా కూడా ఎవ్వరు తిరిగి కూడా మాట్లాడడం లేదు. భయపడతా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీని చూసుకుంటూ. ఇప్పుడు మా బతుకులు ఎటు కావాలి, మేము ఇటు కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి పోదామంటే రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండు, బీఆర్ఎస్ పార్టీ వైపు తిరిగి చూద్దామంటే కొట్టేటట్టే ఉన్నారు. సొంత నియోజకవర్గంలో రాజీనామా చేసి మళ్ళీ గెలుద్దామంటే ప్రజలే చీపురు అందుకొని కొట్టేటట్టున్నారు. ఇంకా మేము ఏ విధంగా మెదులుకోవాలి, మా బ్రతుకులు ఎట్లా కావాలనుకుంటూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము చేసి ఇంత ఘోరంగా ఉండిపోయింది పరిస్థితి. ఇన్ని జరుగుతున్నా కూడా ఏం కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు, చాలా దీనమైన పరిస్థితిలో ఉన్నారు.